ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. భగవద్గీత 30వ రోజుకి ఈరోజు ప్రవచనానికి చేరుకున్నాం. శరీరం అనేటువంటిది మారిపోతుంది, మన యొక్క అనుభూతులు కూడా మారిపోతాయి, కానీ మన యొక్క ఆత్మ మాత్రం ఏమాత్రం మారదు. ఈ యొక్క నిజాన్ని అర్థం చేసుకునేటువంటి వాడు జీవితం ఎటుపోతుందో తెలుసుకుంటాడు. ఇవాళ మనం తెలుసుకోబోయే రెండు శ్లోకాల్లో జీవితం మీద ఉండేటువంటి అయోమయాన్ని తొలగించేటువంటి రెండు కీ పాయింట్లు మనకి దాగున్నాయి. అదేంటంటే, ఒకటి పునర్జన్మ సత్యం గురించి, రెండవది సుఖము దుఃఖము అనేటువంటివి ఎలా తాత్కాలికమో అనేటువంటి విశ్లేషణని మనం ఈరోజు చూద్దాం. ఇక నిన్నటి ఎపిసోడ్లో, ముందు ఎపిసోడ్లో శ్రీకృష్ణుడు అర్జునుడికి ఏం చెప్పాడంటే, నీవు శోకించకూడదు, ఎందుకంటే ఆత్మ అనేటువంటిది అమరమైనది అని చెప్పాడు. కానీ మనసు మాత్రం ప్రశ్నిస్తూనే ఉంది. మనం మాత్రం దుఃఖిస్తున్నాం కదా, ఎందుకలా ఫీల్ అవుతున్నాం? ఇదే ప్రశ్నకి ఈరోజు ఈ యొక్క శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడు సమాధానాన్ని చెప్పబోతున్నాడు. భగవద్గీతలో సాంఖ్యయోగం అనేటువంటి రెండవ అధ్యాయంలో 13వ శ్లోకాన్ని మనం ఒకసారి పట్టిద్దాం. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జరా తథా దేహాంతర ప్రాప్తిర్ ధీరస్తత్ర న ముహ్యతే. దీని యొక్క భావాన్ని కూడా మనం ఒకసారి చర్చిద్దాం. ఏంటంటే, ఈ శరీరంలో ఉండేటువంటి ఆత్మ చిన్ననాటి అంటే బాల్యం నుండి యవ్వనం, చివరికి వృద్ధాప్యం వరకు మార్పులు చెందుతుంది. అంతేకాదు, శరీరం చనిపోయిన తర్వాత ఒక కొత్త శరీరాన్ని పొందుతుంది. దీన్ని తెలుసుకునేటువంటి జ్ఞానవంతుడు ఆ యొక్క మార్పులను గూర్చి శోకించడు అని చెప్పి ఈ శ్లోకానికి, చెప్పుకున్న శ్లోకానికి అర్థంగా మనం తెలియజేసుకోవచ్చు.
ఒక వ్యక్తి చిన్నప్పుడు మన శరీరం ఎలా ఉండేది పసిపాపల, ఇప్పుడు ఏమిటి మారింది? అవును, మారింది కదా. ఒక దశను వదిలి మరొక దశలోకి మనం మారిపోయాం, కానీ మనం మాత్రం మారలేదు. ఈ యొక్క శరీర మార్పులు జన్మ అంటూ జరిగిపోయాయి. మరి ఈ శరీరాన్ని వదిలి మరో శరీరంలోకి మారడం అనేటువంటిది కూడా అంతే కదా అని మనం చెప్పుకోవచ్చు. ఇక హిందూ ధర్మం మాత్రమే కాదు, ఇతర మత గ్రంథాల్లో కూడా ఇది దాగుంది. ఉదాహరణకి ఇతర మత గ్రంథ గురువులు తన శిష్యులకు చెప్పినప్పుడు ఏదైనా అవతారం అని చెప్పి అంటారు. అలాగే ఇది కొన్ని ఇతర గ్రంథాల్లో కూడా, ఇతర మతాల గ్రంథాల్లో కూడా చూపించబడింది. అలాగే ప్రతి మనిషికి మన పూర్వజన్మల కర్మల ఆధారంగా శరీరం అనేటువంటిది లభిస్తుంది అని చెప్పేసి మనం విన్నాం. ఇక పాశ్చాత్య దేశాలలో తత్వవేత్తలు ఏమంటారంటే వాళ్ళ యొక్క Goethe, Lessing, Spencer, Max Muller అందరూ కూడా వీళ్ళందరూ కూడా దీన్ని అంగీకరించారు. కేవలం భారతీయ ధర్మం మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి సత్యం ఇది. నైజీరియా, పశ్చిమ ఆఫ్రికా, అమెరికా, ఆస్ట్రేలియా ఆదివాసుల మానసిక నిర్మాణాల్లో కూడా ఈ యొక్క పునర్జన్మ భావన కనిపిస్తుంది అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. ఇక ప్రస్తుత శాస్త్రీయ పరిశోధనలు అన్నిట్లో కూడా వర్జీనియా యూనివర్సిటీలో doctor Ian Stevenson, Jim Tucker వంటి వైద్యులు పునర్జన్మలపై శాస్త్రీయంగా అధ్యయనం చేశారనేటువంటి విషయాన్ని కూడా మనం చదివాం. చిన్నపిల్లలు గత జన్మల జ్ఞాపకాలు గుర్తుపెట్టుకోవడం, గత జీవితాల్లోని వివరాలు చెప్పడం వంటి ఉదాహరణలు కూడా ఇప్పుడు ప్రపంచానికి కొత్త ఏమి కాదు, మనం అందరం కూడా తెలుసుకున్నవే. ఇక మనం విషయాన్ని అర్థం చేసుకోవాలంటే ఉదాహరణగా మనం ఒక సినిమాకు వెళ్తాం. ఒక పాత్ర కొంచెం సేపు కనిపిస్తుంది, తర్వాత మాయమైపోతుంది. అది సినిమా స్టోరీలో ఒక భాగంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఇలాగే ఈ జీవితం కూడా ఒక పాత్ర. మనం శరీరం కాదు, మనం ఆత్మ పాత్రలు. అయితే ఈ యొక్క ఆత్మ పాత్రలకి పాత్రలు మారిపోతాయి, నటుడు మాత్రం మారడు. అలాగే మనస్సు ఈ స్థిరత్వాన్ని అర్థం చేసుకోగలిగినట్లయితే మనం బలంగా బ్రతుకుతాం. ఇక భగవద్గీతలో రెండవ అధ్యాయం అయినటువంటి సాంఖ్యయోగంలో 14వ శ్లోకాన్ని ఒకసారి చదువుదాం. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదా ఆగమాపాయినో నిత్యా స్తాం స్థితిక్షస్వ భారత. ఓ అర్జున, ఈ సుఖ దుఃఖాలు మన యొక్క ఇంద్రియాల ద్వారా వస్తాయి. ఇవి వేసవి, చలికాలము, వర్షాకాలంలో మన యొక్క దీంట్లో జీవితంలో వచ్చిపోతూ ఉంటాయి. వాటిని తాత్కాలికము అని చెప్పి తెలుసుకొని ఓర్పుతో కూడా నీవు తట్టుకోవాలి అని చెప్పి తెలియజేస్తున్నాడు. అంటే వేసవి కాలం వచ్చేటప్పుడు మనం ఏం చేస్తాం? చల్లని నీళ్లు తాగాలని అనిపిస్తుంది, కానీ నీళ్లు మాత్రం అవే. చలికాలంలో అవే నీళ్లు ఇబ్బంది కలిగిస్తాయి. ఇదే భావజాలం మన భావోద్వేగాలకు కూడా వర్తిస్తుంది. ఒక మాట వింటే చాలా ఆనందపడతాం. అదే మాట ఇంకో సందర్భంలో మనం విన్నట్లయితే మనసుకి బాధ కలిగిస్తుంది. అంటే ఇవి తాత్కాలికమే, శాశ్వతం అనేటువంటి కావు. ఇవి వస్తాయి, కొన్నాళ్ళు ఉంటాయి, తర్వాత పోతాయి. దీనిని మనం అర్థం చేసుకున్నట్లయితే ఆత్మస్థితిలో మనం నిలబడగలం. ఇక ఇతర మతాలను చూసుకున్నట్లయితే ముఖ్యంగా బౌద్ధ మతంలో ఇదే సూత్రాన్ని బుద్ధుడు ధ్యానంలో ఉపయోగించారు. ఇంద్రియాల నుంచి వచ్చే అనుభూతులని గమనించడం, దాన్ని అటాచ్ అవ్వకపోవడం, ఇది మన కోరికలను తగ్గిస్తుంది. అలాగే మన యొక్క జీవితం గురించి ఒక చిన్న ఉదాహరణ. ఒక చిన్నారి చిన్న వయస్సులో ఒక బొమ్మగాని పోయినట్లయితే చాలా గట్టిగా ఏడుస్తుంది. కానీ అదే చిన్నారి పెద్దవాడైపోయిన తర్వాత బొమ్మ పోయినా కూడా బాధపడదు. ఎందుకంటే అతనికి బొమ్మల విలువ కన్నా జీవితం విలువ తెలుసు కాబట్టి. అలాగే మన యొక్క జీవితంలో సుఖ దుఃఖాల పట్ల మన యొక్క దృష్టిని మారుస్తే మనం ఎక్కువగా బాధపడలేం. అలాగే ఆచరణలో ఈ యొక్క శ్లోకాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అంటే, ఒక వ్యక్తి మన మీద కోపంగా ఏదో సందర్భంలో మాట్లాడాడు అనుకుందాం. వెంటనే మనం బాధపడకూడదు. ఆ విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇది ఒక తాత్కాలికమైనటువంటి స్పందన మాత్రమే. మన దగ్గర ఓర్పు అనేటువంటిది ఉండాలి. అలాగే సుఖం వచ్చేటప్పుడు ఆశతో మరింత సుఖాన్ని కోరకూడదు. అలాగే దుఃఖం వచ్చేటప్పుడు విరక్తితో దానికోసం భయపడకూడదు. రెండింటినీ సమభావంతో చూసినట్లయితే ధైర్యం కలిగించేది ఈ యొక్క మనం చెప్పుకునేటువంటి శ్లోకం. ఈరోజు మనం రెండు శ్లోకాలు మన యొక్క జీవన తత్వాన్ని చాలా గొప్పగా మారుస్తాయి. పునర్జన్మ సత్యాన్ని అర్థం చేసుకుంటే జీవితం మన మీద ఉండేటువంటి భయం అనేటువంటిది పోతుంది. సుఖ దుఃఖాలని తాత్కాలికంగా చూసేటువంటి ధైర్యం కలిగి ఉన్నట్లయితే మనం ఒక లోలకంలో, అంటే వాచిలో ఉండే లోలకంలాగా కాకుండా ఊగిపోకుండా స్థిరంగా ఉండగలుగుతాం. కాబట్టి ఈ రోజు నుండే ఓ చిన్న సాధన మొదలు పెట్టాలి. రోజులో ఒకసారి ఏ అనుభూతి వచ్చినప్పటికీ కూడా, అంటే సంతోషం కానీ బాధ కానీ, ఒకసారి ఆలోచించాలి, ఇది శాశ్వతమా తాత్కాలికమా అని. ఈ ప్రశ్న మీ యొక్క మనస్సుకి, అంటే మన మనస్సుకి ప్రశాంతంగా ఉంచుతుంది. ఇక మనం ఈ యొక్క భగవద్గీత ప్రవచనంలో రేపు మనం తెలుసుకోబోయే శ్లోకాల్లో శ్రీకృష్ణ భగవానుడు నీవు ఏ విషయాన్ని గురించి బాధపడుతూ ఉంటావో, ఏ విషయాన్ని గురించి బాధపడుతూ ఉన్నావో దానికి నీకు ఇక్కడ సంబంధం లేదు అనేటువంటి గొప్ప సత్యాన్ని ఆయన వివరిస్తాడు. భయంతో నిండినటువంటి మన ఆత్మకు ధైర్యం చెప్పే శ్లోకాలు మన కోసం రేపటి ఎపిసోడ్లో వేచి చూస్తున్నాయి. కాబట్టి మీరంతా కూడా తప్పకుండా ఈ యొక్క భగవద్గీత ప్రవచనాన్ని వినండి, చూడండి. మా యొక్క BK Sharma Consultancy అనేటువంటి ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభం.